కుంభకర్ణుడు రావణుడు అనుజ్ఞ తీసుకొని రాముణ్ణి వధిస్తాను, లక్ష్మణుణ్ణి వధిస్తాను, అలాగే హనుమంతుణ్ణి వధిస్తాను, సుగ్రీవుణ్ణి వధిస్తాను అని వీరోచితమైనటువంటి రూపంతో ఒక గొప్ప రూపాన్ని ధరించి సహజమైనటువంటి రాక్షస రూపాన్ని వదిలి ఒక ప్రత్యేకమైనటువంటి రూపాన్ని ధరించినటువంటి కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరతాడు. బయలుదేరేటటువంటి సమయంలో రావణుడు అనేక మంది రాక్షస వీరులను కూడా కుంభకర్ణుడికి తోడిచ్చి పంపించడం జరుగుతుంది. ఆ పంపేటటువంటి సమయంలో కుంభకర్ణ, ఒక్కడవే యుద్ధానికి వెళ్ళవద్దయ్యా, వానర వీరులు చాలా పరాక్రమవంతులు, గొప్ప రూపాలతో ఉన్నారు వారు. వారు ఒక్కరిగా కనుక దొరికితే ఆ వానరులు కొరికి రక్కి మరీ ప్రాణాలు తీస్తున్నారు. భయంకరమైనటువంటి వానర వీరులు వాళ్ళు. కనుక సమూహంతో వెళ్ళు అని అనేక మంది రాక్షస వీరుల్ని రథాలపైన, గుర్రాలపైన, ఒంటెలపైన, అలాగే ఏనుగులపైన, గాడిదలపైన, గుడ్లగూబలపైన, ఒంటెలపైన, ఇట్లా రకరకాల జంతువులపైన ఒక సమూహాన్ని పంపిస్తాడు. ఇంత అంతా మంది అని కాకుండా లెక్కలేనంత ఒక సమూహాన్ని కుంభకర్ణుడికి వెనక భాగంలో పంపిస్తాడు రావణుడు. బయలుదేరేటటువంటి సమయంలో ముత్యాల ముత్యాలతో కూర్చున్నటువంటి ఒక మాలని కంఠాన్న ధరింపజేస్తాడు రావణుడు కుంభకర్ణుడికి. కొన్ని కొన్ని పుష్పమాలలు వేస్తారు, పుష్పవర్షం కురిపిస్తారు, జయ జయ ధ్వానాలు పలుకుతారు, శంఖనాదాలు ధ్వనులు అంతా కూడా చేస్తారు. జయ జయ ధ్వానాలు చేయగానే కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరతాడు. బయలుదేరేటటువంటి సమయంలో కుంభకర్ణుడికి బంగారంతో తయారు చేసినటువంటి గొప్ప కిరీటాన్ని, భుజకీర్తులు, వజ్రకవచాన్ని, ఇవన్నీ అభేద్యమైనటువంటి కొన్ని ఆయుధాలు కూడా కుంభకర్ణుడికి ఇస్తారు. సహజంగానే కుంభకర్ణుడు బలవంతుడు. సహజంగానే కుంభకర్ణుడికి ఒక ఆయుధం ఉంటుంది, ఒక శూలం. దాన్ని ఎన్నోసార్లు దేవతలపైన, ఇంద్రుడిపైన, అలాగే దేవతలు, నాగులు, పన్నగులు, గరుడ జాతి, గంధర్వ జాతి, యక్షజాతి, పన్నగ జాతి అందరిపైకి యుద్ధానికి వెళ్ళాడు ఈ కుంభకర్ణుడు. వెళ్ళినప్పుడు ఎంతోమంది రాక్షస వీరులతో కూడా పోరాడాడు. అందరి రక్తాన్ని త్రాగినటువంటిది ఈ శూలం. అంత పరాక్రమవంతుడు కుంభకర్ణుడు. ఆ శూలం ఇనుముతో తయారు చేయబడి ఉంటుంది, చాలా బరువు ఉంటుంది. ఆ శూలానికి బంగారుపు తాపడంతో తయారు చేసినటువంటి పోత ఒకటి ఉంటుంది, ఆభరణాలు కూడా తొడిగి ఉంటాయి. అలాంటిది తన ధనస్సులాగా బాణాన్ని ఎవర ఎలా అయితే వీరులు